నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కు స్వాగతం. విజయవాడ బందర్ రోడ్ లో ఆదిత్య బిర్లా గ్రూప్ కు చెందిన ప్రీమియం జ్యువెలరీ బ్రాండ్ ఇంద్రియ ఆదిత్య బిర్లా జ్యువెలర్స్ తన మొదటి స్టోర్స్ తో దక్షిణాది అడుగుజాడలను విస్తరించింది. హైదరాబాద్ లో మూడు స్టోర్లు, మూడు స్టోర్ల తర్వాత దక్షిణ భారతదేశంలో నాలుగో స్టోర్ గా విస్తరించింది. వెడ్డింగ్ కలెక్షన్ ను ప్రధానంగా ప్రదర్శించే స్టోర్ నగరంలోని సాంప్రదాయ వివాహ సంస్కృతికి ప్రతిబింబిస్తుంది. ఇంద్రియాకు ప్రత్యేకత నిలిచే కారిగర్ రూమ్ లో నిపుణులైన కళాకారులు జ్యువెలరీ తయారీని ప్రత్యక్షంగా చూపిస్తూ, వారసత్వ శైలిని ఆధునిక డిజైన్ తో మేళవిస్తూ, గత జులైలో మొదటి స్టోర్ ప్రారంభించి తర్వాతే ఇంద్రియ దేశవ్యాప్తంగా వేగంగా విస్తరిస్తూ ఇప్పటి వరకు నలభై స్టోర్లను ప్రారంభించింది. ఢిల్లీలో ఐదు, ముంబై, హైదరాబాద్ లో మూడేసి, అహ్మదాబాద్, జైపూర్, పూణేలో రెండేసి, లక్నో, ఇండోర్, సూరత్ లో ఒక్కొక్కటి షోరూమ్స్ చొప్పున ఉన్నాయి. విజయవాడ షోరూమ్ నందు ఇరవై వేలకు పైగా ఆభరణాలు, ఐదు వేలకు పైగా ప్రత్యేకత డిజైన్లతో ఇంద్రియ షోరూమ్ ముందుకొచ్చింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ హీరోయిన్ హన్సిక పాల్గొని షోరూమ్ ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
అన్న, ఇంకోటి తీసుకురా, ఇంకో ఐటమ్ ఇంకొక ఐటమ్.
తర్వాత పెట్టించుకుంటాం. లేకపోతే మేము అయిపోయినా మేము తీసుకుంటాం లేకపోతే.